మాతృభాష అంటే మన మాతృదేవత తల్లితోటి సమానం. సో మరి ఇవాళ రేపు అందరం ఈ తెలుగు భాషను మర్చిపోతున్నాం. మిగతా అన్ని రాష్ట్రాలలో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మాతృభాష ఉంటుంది. ఆ మాతృభాషను కూడా మర్చిపోయి ఇంకేదో భాషను పట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సో టెక్నాలజీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు అట్లున్నాయి కాబట్టి తప్పట్లేదు. కానీ అప్పుడప్పుడు స్పెషల్ అకేషనల్లీ అన్న మన మాతృభాషను గుర్తుపెట్టుకోవాలని గుర్తు చేసిండు ఒక వ్యక్తి. సో కోయ భాషలో wedding కార్డ్ అనేది ఇప్పుడు ట్రెండ్ అవుతున్నటువంటి వార్త. ఇది చూస్తారు కదా, ఉండమీల పెళ్లి జోడ. సో ఇదేదో మన కోయ భాష. ఏ జాతి మనుగడైనా మాతృభాషతోనే సాధ్యం. దీనిని గుర్తించిన ఓ యువకుడు తన wedding కార్డును కోయ భాషలో ముద్రించాడు. మాతృభాషపై తనకున్న అభిమానాన్ని లేఖ రూపంలో చాటుకున్నాడు. భద్రాద్రి శుభలేఖ రూపంలో చాటుకున్నాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సంజయ్ నగర్కు చెందిన ఉండం శ్రీనివాస్కు అదే జిల్లా లక్ష్మీదేవిపల్లికి చెందిన చింత వినితతో పెళ్లి నిశ్చయమైంది. వచ్చే నెల 2న వారు పెళ్లి చేసుకోవడానికి ముహూర్తం ఖరారైంది. దీంతో శుభలేఖను వరుడు తన మాతృభాష అయిన కోయ భాషలో ముద్రించి బంధుమిత్రులకు పంపించాడు. ఈ శుభలేఖ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. పెళ్లి కార్డు చూసిన వారంతా తొలుత షాక్ అయినప్పటికీ తర్వాత యువకుని మెచ్చుకుంటున్నారు. సో మాతృభాషపై ఆయనకున్న అభిమానాన్ని అభినందిస్తూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. సో కోయ భాష అంటే ఇప్పుడు ఇవాళ రేపు కోయారే కోయ్ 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 అని అది ట్రెండ్ అవుతుంది. దాని గురించి తెలుస్తారు, రీల్స్ షేర్ చేస్తారు తప్పితే మరి కోయ భాష గురించి తెలిసిన కూడా చాలా తక్కువ మందే ఉండొచ్చు. సో కోయ భాష అనేది సో వీళ్ళు ట్రైబల్స్కి సంబంధించింది, వాళ్ళు బాగా మాట్లాడతారు, వాళ్ళు ఇంకా వాడుకలో ఉన్న భాష. దాన్ని కొంతవరకు దాన్ని అది కనుమరుగయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి దాన్ని కూడా బతికించాలనే నేపథ్యంలో ఒక స్పెషల్ అకేషన్ తీసుకొని కోయ భాషలో wedding కార్డుని అయితే ప్రింట్ చేయడం జరిగింది. దీనికి నేను అందరినీ కూడా మనం అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది.